సూపర్ స్టార్ కృష్ణ నటించిన సినిమాల్లో నాకు బాగా నచ్చిన సినిమా ప్రేమనక్షత్రం. 1982 ఆగస్టు 6వ తేదీన ఈ సినిమా విడుదలైంది. డేరింగ్ డాషింగ్ హీరో అనే ఇమేజ్ ఉన్న కృష్ణ అందుకు పూర్తి భిన్నమైన పాత్రని ఇందులో చేశారు. సినిమా అంతా కామెడీగా సాగిపోతుంది. కృష్ణ శ్రీదేవి జంట చూడముచ్చటగా ఉంటుంది. మాయదారి మల్లిగాడులో కృష్ణ సరసన నటించిన మంజుల ఇందులో ఒక కీ రోల్ ప్లే చేశారు. అప్పటికే ఆవిడ నటుడు విజయ్ కుమార్ను పెళ్లి చేసుకున్నారు. ఓ రకంగా ఆవిడకి రీఎంట్రీ అని చెప్పాలి. కృష్ణ దీనికి ముందు ఎన్నో నవలా చిత్రాల్లో నటించారు. ఈ సినిమా కూడా బెజవాడకి చెందిన ప్రముఖ డాక్టర్ కొమ్మూరి వేణుగోపాలరావు గారు రాసిన నవలకి వెండితెర రూపం. ఆంధ్రజ్యోతి వీక్లీలో అప్పట్లో ఈ సీరియల్గా వచ్చింది. పి.సాంబశివరావు గారు దీన్ని డైరెక్ట్ చేశారు. చిత్రం ఏమంటే ఇంత మంచి సినిమా జనాలకి ఎందుకో నచ్చలేదు. బహుశా కృష్ణని అంత సాఫ్ట్ రోల్లో చూడలేకపోయారేమో తెలియదు. పెళ్ళైన భార్యాభర్తలు జీవిక కోసం ఆ విషయాన్ని దాచిపెట్టి ఎలాంటి ఇబ్బందులు పడ్డారు అనే కథాంశంతో ప్రేమనక్షత్రం సినిమా తెరకెక్కింది. ఈ తరహా లైన్తో గతంలోనూ కొన్ని సినిమాలు వచ్చినాయి, ఆ తర్వాత కూడా కొన్ని సినిమాలు వచ్చినాయి. పెళ్లి పుస్తకము, సింహం నవ్వింది సినిమాలు చూసినప్పుడు ప్రేమనక్షత్రం కూడా గుర్తొస్తుంది. కృష్ణ నటించిన అంతం కాదిది ఆరంభం లాంటి సినిమాలకి సెన్సార్ ప్రాబ్లమ్స్ వచ్చాయని నాకు తెలుసు. కానీ ఈ సినిమా కూడా అలాంటి ఇబ్బందులను ఎదుర్కొందని మిత్రులు సీనియర్ జర్నలిస్ట్ వినాయకరావు గారు రాసిన ఒక ఆర్టికల్ చదివిన తర్వాత నాకు తెలిసింది. ఇందులోని ఓ పాటతో పాటు దాదాపు 38 సీన్స్ని సెన్సార్ వాళ్ళు కట్ చెప్పారట. దర్శకులు అందుకు ఒప్పుకోకపోవడంతో ఆ సినిమా విడుదల ఆలస్యమైంది. తమిళనాడు మంత్రులు కూడా ఈ సినిమా చూసి బాగుందని చెప్పారట. చివరికి సెంట్రల్ నుంచి సమాచార ప్రసార శాఖ అధికారులు ఈ సినిమాని చూసి క్లీన్ యూస్ సర్టిఫికెట్ ఇవ్వడంతో విడుదలైందని చెప్తుంటారు. గతంలో సెన్సార్ నిబంధనలు చాలా కఠినంగా ఉండేవని ప్రముఖ cartoonist, film censor board member Jayadev గారు నాతో ఒకసారి చెప్పారు. ఇలాంటి విషయాలు చదివినప్పుడు నిజమే కదా అనిపిస్తుంది. మీలో ఎవరైనా ప్రేమనక్షత్రం మూవీ చూసి ఉండకపోతే ఏదైనా ఓటీటీలో ఇది ఉన్నా టీవీలో వచ్చినా చూడండి. ఈ రొమాంటిక్ కామెడీ ఎంటర్టైనరు మీ అందరికీ బాగా నచ్చుతుంది.